హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఆలుతో ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో. ఆలు అయితే పీల్ తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇందులో వాటర్ అయితే వేసుకొని ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, అన్నీ ఒకటే షేప్ రావాలని ఏం లేదు. ఇట్లా మధ్యలోకైతే కట్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను ఫ్రెంచ్ ఫ్రై లాగా. ఇవన్నీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను వేడి వాటర్లో అయితే వేసుకొని. ఇలా చేయడం వల్ల ఏంటంటే క్రిస్పీనెస్ ఇంకొంచెం ఎక్కువగా వస్తుంది మంచిగా, లేదంటే కొంచెం తక్కువగా ఉంటుందండి, మెత్త మెత్తగా ఉంటాయి. ఇట్లా అయితే వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అంతే తీసుకో అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత తీసేసుకోవాలి. మనం డ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. అయిపోయిన తర్వాత ఇందులో కార్న్ఫ్లోర్ అండ్ ఉప్పు అండ్ మిరియాల పొడి అయితే వేసానండి. కొంచెం చూసి వేసుకోవాలి తగినంత అయితే. మీ మీ ఇష్టం అండి, ఏదైనా ఇంకేదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసాను. ఇలా ఒకసారి అయితే ఫ్రై చేసుకున్నానండి ఆయిల్లో. చూడండి, ఫస్ట్ అంటే టూ టైమ్స్ చేసుకోవాలి. ఇదైతే రెండు సార్లు చేసుకుంటేనే మనకు ఫ్రెంచ్ ఫ్రై లాగా వస్తుంది, లేదంటే మెత్తగానే ఉంటాయండి ఫస్ట్ టైం చేసుకుంటే. సేమ్ మన బయట తీసుకొని తింటాం కదండి, అలాగే ఉంటాయి సేమ్ మనం ఇది చేసుకుంటే. ఇలా చూడండి ఎలా వచ్చాయో. చేస్తున్నాను. మా అబ్బాయి అయితే స్కూల్ నుంచి వచ్చిండు ఇప్పుడే, అయితే మా వాడికి అయితే ఇచ్చాను. చూడండి ఫుల్గా కాలుతుంది,
ఎట్లుంది? కాలుతుందా?
ఎంజాయ్ చేస్తున్నాడు ఇప్పుడైతే. మజా అయితే పోసి ఇచ్చానండి, ఫ్రెంచ్ ఫ్రైస్ అండ్ మజా. కెచప్ పెట్టుకొని అయితే తినాలి, బాగుంటుంది. మా వాడు కొంచెం దగ్గు ఎక్కువగా ఉంది, అందుకని నేను కెచప్ అయితే మా వాడికి ఇయ్యలేదు. నార్మల్ వట్టే తిన్నా కూడా బాగానే ఉంటాయండి, చాలా బాగుంటాయి స్నాక్స్ టైంలో అయితే. ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి అయితే వేయించుకుంటున్నాను ఇప్పుడు. చూపించిన విధంగా అయితే చేసి పెట్టండి, చిన్నపిల్లలకు చాలా నచ్చుతాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Mouni vlogs తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.